ఎంజీఆర్ ఆధ్వర్యంలో గొట్టిపల్లి గ్రామస్తులు వైసిపి నుండి టిడిపిలోకి చేరిక. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం ఎల్ఎన్పేట మండలం గొట్టిపల్లి గ్రామానికి చెందిన కత్తల శ్యాంసుందర్రావు, కాదా కరువు నాయుడు, కున రాజా, గేదెల జగన్, కాదా సాయి తరుణ్, కంబాల అప్పన్న, అంపోలు రామకృష్ణ, నక్కరవి, దారగిరి, మండేటి కృష్ణమూర్తి, మండేటి హేమ సుందర్, కుర్మాన శ్రీనివాసరావు, కత్తల సింహాద్రి, జనసేన యూత్తో పాటు అరవై ఎనిమిది కుటుంబాలు టీడీపీ సీనియర్ నాయకులు ప్రముఖ సామాజికవేత్త మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. వారిని ఎన్జీఆర్ కండువాలు వేసి ఎన్జీఆర్ పార్టీలోకి ఆహ్వానించారు. ఎన్జీఆర్ మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి కార్యకర్తకు కూడా అండగా ఉంటూ వారికి భవిష్యత్తులో ఎటువంటి అవసరం వచ్చిన కుటుంబ సభ్యుడిగా ఉంటానని, నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే వారసత్వ, వలస నాయకత్వాన్ని అరికట్టాలని పిలుపునిచ్చారు. అనంతరం యువకులు మాట్లాడుతూ ప్రజా సేవకుడైన ఎన్జీఆర్తో మా ప్రయాణమని, రానున్న ఎన్నికల్లో ఆయనని ఎమ్మెల్యేగా గెలిపించడానికి కృషి చేస్తామని తెలిపారు. ఇదివరకే ఎంతో మంది నాయకులు చేతుల్లో నియోజకవర్గ ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారని, ఎటువంటి అభివృద్ధి జరగలేదని వారు తెలిపారు. కార్యక్రమంలో ఎల్ఎన్పేట మాజీ మండల అధ్యక్షులు వెలమల గోవిందరావు, మాజీ market committee chairman Kagana Manmadharao, Telugu Desam party మండల యువ నాయకులు అంపిలి పోలి నాయుడు, హిరమండలం టిడిపి మండల అధ్యక్షులు యాళ్ల నాగేశ్వరరావు, కొత్తూరు మాజీ మండల అధ్యక్షులు ఎద్దుదాస్ నాయుడు, మెలియాపుట్టి మండల నాయకులు నంబాల వెంకటరావు, తామర మాజీ సర్పంచ్ సిరిపురం బాబురావు, ముగుడ భద్రయ్య, ముంగన్నపాడు మాజీ సర్పంచ్ యారబాటి రాంబాబు, వెలమల మురళి, కుంచాల బాలకృష్ణ, పంగ కృష్ణారావు, చింతాడ గోపి, పల్లి చంద్రరావు, ఢిల్లీ మళ్ళీ అప్పన్న, సురేష్, నవీన్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్జీఆర్ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
కానీ అధికారం అనుభవించాలని మాత్రం నాకు ఏ విధమైన లేదు. ఈ రోజంటే ఎంజీఆర్ అంటే రాష్ట్రం మొత్తంలో ఎక్కడికైనా ఎంజీఆర్ అంటే ఆయన సార్ నమస్కారం సార్ సెల్ఫీలు అడుగుతుంటారు. కారణం నాకు అది కాదు, నా నియోజకవర్గం వెనుకబడి ఉంది. దానికి కూడా మీ కారణం చెప్తాను. యువతారా ఇక్కడే ఉండండి.
నేను చెన్నై వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరమ్మా అక్కడికి వెళ్ళినా కనిపిస్తే మాది పలానా శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం ఎల్లనపేట మండలమో, కొత్తూరు మండలమో, లేకపోతే మెలియాపుట్ట మండలమో, లేకపోతే ఏదో ఒక మన మండలమో, ఏదో ఒక మండలం పేరు మన మండలం చెప్తున్నారు. బాధ నేను ఎందుకు నా బాధ అంటారా? మీకు అనుకోవచ్చు, మీకు డబ్బులు ఉన్నాయి కదా సార్, ఫైవ్ స్టార్ హోటల్లో టెన్ స్టార్ హోటల్లో తిరుగుతారు, మీకు ఎందుకు సార్ బాధ అని అనొచ్చు. ఒక్క పేదవాడుగా పుట్టి పేద కుటుంబాలు ఇలా ఉండిపోయి సమస్యలతో ఇలాగే ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి పల్లి, ప్రతి ఒక్కరు ఇలా బాధపడుతూ ఉంటే ఎక్కడ తృప్తి ఉంటా చెప్పండి. నా భార్య అడిగింది చెప్పినా మీకు ఏమడిగి తెలిసిన, కష్టాలు ఉన్నప్పుడు నాకు తిండికి లేని రోజులు కూడా ఉన్నాయి, వంద రూపాయలు లేని రోజులు కూడా ఉన్నాయి, కష్టాలతో బాధపడిన రోజులు కూడా ఉన్నాయి. నా భార్య అడిగింది, కష్టాలు ఉన్నప్పుడు మనం ఇన్ని బాధలు పడ్డాము, ఈ రోజు ఎందుకు మీకు ఇక కష్టం ప్రజల్లోకి వెళ్ళి తిరుగుతున్నారు, మీకు ఏది అవసరం, ఇప్పుడు ఉన్నది ఆస్తి సాలదా అని అడిగింది మా ఆవిడ. నేనన్నా, మనం పడిన కష్టాలు, మనం పడిన బాధలు ఇంకొకరు పడకూడదు, మనం పడినంత పడకూడదు. పేదరికం నుంచి వచ్చాము, ఏ అదృష్టం చేసుకున్నామో ఈ రోజు మనం ఎలా ఉన్నాము. మనం కూడా రోజుకి ఇరవై నాలుగు రూపాయలు కూలి చేసిన వచ్చిన వ్యక్తులే కదా. ఈ రోజు కోట్లు ఉన్నాయని మాత్రాన మనం ఆనందపడకూడదు. పది మంది కడుపు నింపినప్పుడు, పది మందికి పోషించినప్పుడు, పది దగ్గర మనం అభివృద్ధి చేసినప్పుడు ఆ రోజే నిజమైన జీవితం అని చెప్పిన ఆవిడకి. వాస్తవాలు పరిణామం తీసుకోవాలా. చాలా నాయకులు చాలా విధాలుగా మాట్లాడుతుంటారు, చాలా వాళ్ళు చాలా విధంగా మాట్లాడుతుంటారు, అవన్నీ వాస్తవాలు కావు. ఎవరు కొంతమంది అంటారు ఎంజీఆర్ గారు ఎందుకు రావడం లేదు ఈ మధ్యన ప్రజల మధ్యలో రావడం లేదు.